సరే, చిన్న వాక్యం ఒకటి తీసుకుందాం. దావీదు రాసినటువంటి డెబ్బై ఒకటవ కీర్తన ఇరవైవ వచనం. అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించేదవు. భూమి యొక్క అగాధ స్థలంలో నుండి నీవు మరలా మమ్మలను లేవనెత్తెదవు. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలగచేయుము. చదివినటువంటి ఈ వాక్యాన్ని కనుక గమనిస్తే కొన్నిసార్లు కఠినమైనటువంటి బాధల గుండా ప్రయాణం చేయవలసి వస్తుందక్క. కొన్నిసార్లు కఠినమైనటువంటి శ్రమలు దేవుడే కలగజేస్తాడంట, దేవుడే పుట్టిస్తాడంట. దేవుడే కలగజేసి పుట్టించి మరలా ఏం చేస్తాడంట? దేవుడే మరలా బ్రతికిస్తాడంట. కానీ మనలో కొంతమంది ఎట్టుంటారంటే, ఎందుకు ఇంత శ్రమలు వచ్చినాయి, బాగున్నప్పుడు ఇంత శ్రమలా, బాగా దేవుని నమ్ముకున్నప్పుడు ఇంత కష్టాలా, అప్పట్లో బాగుంటుంది కదా, అప్పట్లో బాగా బ్రతుకుతుంటుంది కదా, అప్పట్లో బాగానే జీవిస్తుంటుంది కదా, ఇప్పుడు ఎందుకు ఇంత కష్టాలని చెప్పేసి చాలామంది కూడా దేవునిని సనిగి, దేవునిని గునిగి, ఇంకా ఏ దేవుడు ఉన్నాడు, ఇంత శ్రమన, ఇంత కష్టమా, ఇంత ఆపదల, ఇంత ఈ ఈ కష్టాలా అని చెప్పేసి చాలామంది బాధపడుతుంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, కఠినమైనటువంటి బాధలు నేనే పెడతాను, నేనే పెడతాను. ఎందుకు పెడతాడు? నువ్వు నిజంగా అంటే దేవుళ్ళో ఉంటున్నావా, ఉండడం లేదా, నిజంగా దేవుళ్ళో నువ్వు ఆత్మీయ భక్తులు కలిగి ఉన్నావా లేదని నిన్ను నన్ను పరీక్షించడానికి కొరకు దేవుడు కొన్ని సమయాలు కఠినంగా తీసుకెళ్తాడు. ఆ కఠినమైన మార్గం ఎట్టుంటుందంటే ముళ్ళు గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఎంత చేసినా దొరకదనమాట. కానీ దేవుడు అలాగనే విడిచిపెట్టేవాడు కాదు. మరలా ఏం చేస్తాడంట? దేవుడు తిరిగి మిమ్మల్ని బ్రతికిస్తాడంట. దేవుడు దేవుడు మరలా మిమ్మల్ని బ్రతికించడమే కాదు, దేవుడు ఏమంటున్నాడంటే అగాధ అగాధ స్థలములలో నుండి, పడిపోయినటువంటి స్థితిలో నుండి, జారిపోయినటువంటి స్థితిలో నుండి దేవుడు తిరిగి లేవనెత్తి బాగు చేస్తాడంట. అలా బాగు చేయాలంటే నీలో నాలో ఉండాల్సింది నిలకడమైనటువంటి విశ్వాసం కదా. మీకు అర్థమే భాష చెప్తాను. ఇప్పుడు ఫ్యాన్ వేసావక్క, ఫ్యాన్ వేసావు, ఒకటో స్పీడ్ పెట్టినా అది అక్కడే ఉంటుంది, కానీ తిరుగుతూనే ఉంటుంది. రెండో స్పీడ్ పెడితే స్పీడ్ పెడుతుంది, కానీ అక్కడే ఉంటుంది. ఐదు స్పీడ్ పెట్టేపాటికి గర్ర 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 తిరుగుతూనే ఉంటుంది, కానీ ఏమాత్రం కింద పడదు కదా. పడుతుందా? ఏమాత్రం కింద పడదు, ఏమాత్రం జారి పడదు, ఏమాత్రం అటు పోదు ఇటు పోదు. కారణం ఏంటి? దానికి ఉన్నటువంటి గ్రిప్పు.
ఆ ఫ్యాన్కున్నటువంటి ఆ గ్రిప్పు ఏదైతే ఆ కడ్డీ ఉందో, ఆ నట్లు, ఆ బోల్టాలు ఉన్నాయో అవి గట్టిగా ఉన్నాయి కాబట్టి ఫ్యాన్ ఎంత స్పీడ్ తిరిగినా అది కిందికి పడనే పడదు. మరి దేవుళ్ళో నువ్వు కూడా గట్టిగా నిలబడాలి కదా. నువ్వు కూడా దేవుళ్ళో గట్టిగా నిలబడినప్పుడు, ప్రార్థనలో గట్టిగా నిలబడినప్పుడు, విశ్వాసంలో గట్టిగా నిలబడినప్పుడు నువ్వు ఎక్కడ పడి అసలు పడనీయడు కూడా దేవుడు నిన్ను. అసలు పడనివ్వక, జారిపోనివ్వక, కృంగదీనక దేవుడు మరలా లేవనెత్తి బాగు చేస్తాడంట. అయితే మనం ఏం ప్రార్థన చేయాలి? ప్రభువా, మాకైతే కఠినమైనటువంటి బాధలు వస్తున్నాయి. మీకు తెలుసా బాధలేంటో? ఎన్ని రోజుల నుండి అనుభవిస్తున్నా మీకు తెలుసు. పనులు లేక, చేతుల చిల్లి గవ్వలేక, ఆకలితో అలమట్టిస్తూ కటకలేక ఎన్ని కష్టాలు పడుతున్నావో వాటన్నిటిని బట్టి దేవుని ఎదుట విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. మీకు తెలుసా, ఈ మధ్య నేను చూశాను ఒక వీడియో, పెద్ద పెద్ద షిప్పులు, ఎంత పెద్ద షిప్పులు తెలుసా? ఒక్కొక్క షిప్పు ఆరు అంతస్తులు, ఏడు అంతస్తులు ఉంటాయి. కానీ నీటిలో మునగదు. నీటిలో మునగదు, తేలాడుతూనే దానికి ఉన్నటువంటి గ్రిప్పు ఏ విధంగా తయారు చేశాడు దేవుడు, ఆ విధంగా తెలివిని ఎవరిచ్చాడు అంటే నేనేమంటానంటే, ఒక సముద్రంలో ఒక నీళ్ళలో ఉన్నటువంటి నువ్వు నేను మునిగి సస్తున్నాం, కానీ షిప్పు మాత్రం మునగదు. కారణం ఏంటంటే దానికి ఉన్నటువంటి పట్టుదల, గట్టితనం, స్థిరత్వం. దాన్ని బట్టి ఆ షిప్ అనేది మునగదు. ఎంత స్పీడ్ పెట్టినా సరే ఆ ఫ్యాన్ అనేది కింద పడడం లేదు, దానికి ఉన్నటువంటి నట్లు. అలాగే నీవైనా నేనైనా దేవుడు ఎన్ని శ్రమలు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని శోధనలు పెట్టినా, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఎన్ని పెట్టినా సరే మన ప్రార్థన చేసుకొని విశ్వాసమందు స్థిరంగా ఉంటే మరలా దేవుడు ఏం చేస్తాడంటే బ్రతికిస్తాడంట. మరలా బ్రతికించడమే కాదు, అగాధ స్థలంలో పడిపోయినటువంటి నిన్ను లేవనెత్తి బాగు చేసి స్వస్థతపరిచి ఆర్థికంగా దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఎప్పుడో తెలుసా? విశ్వాసమందు, ప్రార్థన యందు, భక్తి యందు పట్టు వదలక స్థిరమైనటువంటి మనసు కలిగి ఉన్నప్పుడు. కాబట్టి ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రభు, నా కఠినమైనటువంటి బాధలలా తొలగిపోవునుగాక, శ్రమలు తొలగిపోవునుగాక, ఆర్థికపరమైన ఇబ్బందులలో నుండి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆదుకొనుగాక. రోగ బంధకాలు ఏవి చుట్టుకున్నాయో, కడుపు నొప్పి కానీ తలనొప్పి కానీ, ఎనీవన్, ఏ రోగమైనా ఏ వ్యాధి అయినా ఈ క్షణమందే ఈ వాక్యం ద్వారా అది తొలగిపోయి సంపూర్ణ స్వస్థత ఇచ్చునుగాక.
ఆమేన్.
దేవుడు మీ ఆకలి దప్పులు తీర్చునుగాక, మీ అవసరతలు తీర్చునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఇవల్ల తీరాలంటే మనం పట్టుదల కలిగి ఉండాలి. ఎవరిలో ఎవరిలో పట్టుదల కలిగి ఉండాలి? దేవునిలోన. దేవునిలో పట్టుదల కలిగి ఉండకపోతే ఖచ్చితంగా పడిపోతూనే ఉంటాం. లోకం అంటే కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, వెలుగుంటుంది, చీకటి అన్నీ కూడా ఉంటాయి. అయితే వాటికి కొంతకాలం అవి ఉంటాయి, కొంతకాలము నిలబడాలి. ఆ విధంగా నిలబడండి. నిశ్చయముగా అన్నకు కానీ మీరు చేస్తున్న వ్యాపారం కానీ దేవుడు సహాయము చేస్తాడు, చేయబోతున్నాడు కూడా. ఈరోజు చేసే ఈ ప్రార్థన నీ కుటుంబానికి ఒక ఆదరణ, ఒక శక్తి, ఒక స్వస్థత, ఒక కష్ట నష్టాలు తొలగిపోయి ఆశీర్వాదకరంగా దేవుడు చెయ్యునుగాక.
ఆమేన్.
ఆమెన్, ఆమెన్.
ఆమేన్.